ఇప్పుడు టేపు కొలతలతో ప్యాంట్ కట్ చేయాలి. ప్యాంట్ ఉంటే ప్యాంట్ కొలతలు నిన్న చూపించిన కదా ప్యాంట్ కొలతలు ఎట్లుంటాయి. ఒకవేళ పువ్వులు మీకు నిలువుగా వస్తే ఎట్లా కట్ చేయాలని నిన్న త్రివేణి కట్ చేసి చూపించినాం కదా. ఫ్లవర్స్ని బట్టి కటింగ్ ఉంటుంది, ప్యాంట్ ఒకటి కొలతలు ఉంటుంది, ఇంకొకటి ప్యాంట్తో పాటు ప్యాంట్ వేసి కట్ చేసి ఉంటుంది. ఇప్పుడు మనము ప్యాంట్ని బట్టి కొలతలు కొలతలు అంటే ఇప్పుడు ఈ పిల్ల ఉంది, ఈ నుంచి వంగదు స్ట్రైట్గా నిలబడు, అసలు కింద కూడా ఏం చూడద్దు. కిందికి ఎంత ఉంది ఇట్లా ప్యాంటు పొడవు ముప్పై నాలుగు ఇంచులు ఉంది. ప్యాంట్ పొడవు ముప్పై నాలుగు ఇంచులు ఉంది. ఉంది కదా. ఇప్పుడు ఏం చేయాలి మనము? పొడవు ఒకటి ఉంటే చాలు. పొడవును బట్టి మనము వెడల్పు తీసుకోవచ్చు. సీటు సీట్ అంటే మధ్యలో ఒక పుట్టు వస్తుంది ఇట్లా, ఇట్లా రెండు కాళ్ళ మధ్యన పైకి ఎక్కించే సీట్ అంటారు. ఇది వచ్చేసి నడుము. నడుము వచ్చేసి ఏం చేసుకోవాలి మనము? వన్ బై ఫోర్త్ వేసుకోవాలి. వన్ బై ఫోర్త్ అంటే ముప్పై నాలుగులో నాలుగవ భాగం వేసుకోవాలి. ముప్పై నాలుగులో నాలుగో భాగము వన్ బై ఫోర్త్ వస్తుంది నడుము. సీట్ వచ్చేసి వన్ బై థర్డ్ వేసుకోవాలి. వన్ బై థర్డ్ అంటే ఒకటిలో మూడవ భాగం. మూడవ భాగం అంటే ముప్పై నాలుగులో మూడవ భాగం వేసుకోవాలి సీటు వన్ బై థర్డ్. ఇప్పుడు చేయండి, ముప్పై నాలుగు అంటే వన్ బై ఫోర్త్ చేయండి, ఎంత వస్తుంది? టేపులో టేపు ఉందే ఎవరి దగ్గర నాలుగు భాగాలు చేసి ఇట్లా తీసుకో, మీకు లెక్కలు రాకుండా టేపులో చేయొచ్చు. రెండు భాగాలు అయితే పదిహేడు వచ్చింది, తొమ్మిదిన్నర వచ్చింది, తొమ్మిదిన్నర. మీకు సీట్ ఎంత వస్తుంది? మూడు భాగాలు చేయండి, సీటు టేపులోనే మూడు భాగాలు చేయండి. ముప్పై నాలుగు కదా, ఏడింది చూడు, మూడు ముప్పై నాలుగు ఉంది కదా, మూడు భాగాలు పదకొండు వస్తుంది, పదకొండున్నర పదకొండు బాగు వస్తుంది, అంతేలే పదకొండు బాగు వస్తుంది. ముప్పై నాలుగు ముప్పై మూడు మూడు భాగాలు అంటే పదకొండు వస్తుంది, పదకొండు బాగు వస్తుంది, పదకొండు వన్ బై ఫోర్ పావు ఇంచు ఇంత వస్తుంది. ఇప్పుడు ఈ పొడవును బట్టి ఇప్పుడు చూడు, ఈ పిల్ల నడుము చూస్తాము. తొమ్మిదిన్నర అంటే ఎన్ని ఇంచులు వచ్చింది? తొమ్మిది పద్దెనిమిది. నడుము అంటే మనం ఇక్కడ చూడకూడదు, ఇక్కడ చూసినప్పుడు ఏమైతుందో తెలుసా కొలత?